హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఐశ్వర్యం పెంచే పనులు ఏమిటి, ఏం చేస్తే అమ్మవారు వాళ్ళ అనుగ్రహిస్తుంది, భార్య భర్త మధ్య గొడవలు రాకుండా అలాగే సుమంగళిగా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్లే, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఐశ్వర్యం ప్రార్థించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలిమి తీరి ఉంటుంది. ఈ విషయం అష్ట పురాణాల్లో ఈ కథ ద్వారా మనకు కనిపిస్తుంది. ఓసారి దేవుని భార్యలు అయిన ధర్మరాజు భార్య అయినటు అటువంటి శ్యామలాదేవి, వశిష్ఠుని భార్య అయిన అరుంధతి, అగస్త్యుని భార్య అయిన లోపముద్రదేవి, ఇంకొంతమంది ప్రతివ్రతలు అందరూ కూడా కలిసి కైలాసానికి వెళతారు. ఆ కైలాసంలో శివపార్వతులు కూర్చొని ఉంటే వాళ్లకు ప్రదక్షిణాలు చేసి భక్తి విశ్వాసాలతో నమస్కారం చేసి శచీదేవి అరుంధతిని వీళ్ళందరూ కూడా పార్వతి అమ్మవారిని ఈ ప్రశ్న అడిగారు. ఏమని అంటే, అమ్మ నువ్వు గౌరీదేవివి, నువ్వు స్త్రీలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి ఈ సర్వమంగళ స్వరూపిణి. అమ్మ, స్త్రీలకు ఏ ఏ పనులు చేస్తే వాళ్లకు ఐశ్వర్యం కలుగుతుందో నీవు మాకు చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము అని అడిగినప్పుడు పరమేశ్వరుని భార్య అయినటువంటి జగన్మాత పార్వతీదేవి ఈ ప్రతివ్రతలు అందరికీ కూడా ఈ విషయాలను చెప్పుతుందన్నమాట. ఏమని అంటే, ఓ ప్రతివ్రతలారా, గృహాల్లో ఇళ్లల్లో కొన్ని పనులు చేయడం ద్వారా ఇళ్లకు ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం కలుగుతుంది. ఏ ఏ పనులు చేయాలి అంటే, మొట్టమొదటిగా స్త్రీలు ప్రతినిత్యం పాదాలకు పసుపు రాసుకోవాలి. పసుపు అనేది మంగళ ద్రవ్యం, ఇది మహాశక్తివంతమైనది. ఈ పసుపు అనేది స్త్రీలకు మాత్రమే మన పూర్వీకులు అందించినటువంటి మహాభాగ్యం. పసుపు పెళ్లి సమయంలో మాత్రమే చక్కగా మంగళ మంగ్ చక్కగా మగవారికి పసుపు పూస్తారు. కానీ స్త్రీలు మాత్రం ప్రతినిత్యం పసుపు రాసుకోవాలి అని అమ్మవారు ఈ ప్రతివ్రతలందరికీ చెప్పింది. పాదాలకు పసుపు ఎలా రాసుకోవాలి అంటే, చక్కగా కింద ఏదైనా ఒక వస్త్రం కానీ వేసుకోవాలి. ఆ పాదాలకు పసుపు అంటే పొడి పసుపు కాదు, తడి పసుపు ఒక గిన్నెలో పెట్టుకొని ఆ గిన్నెలో పసుపు వేసుకొని ఆ పాదాలకు చక్కగా గ్యాప్ లేకుండా అంటే ఈ పసుపు అనేది పూసుకోవాలి అన్నమాట. ఈ పసుపు పూసుకునేటప్పుడు అరికాళ్ళకు పసుపు ఎట్టి పరిస్థితుల్లోని పూసుకోకూడదు. ఎందుకంటే మనం పసుపు రాసుకొని భూమిని తొక్కుతాం కదా, అందుకని పాదాల కింది వైపు మాత్రం పసుపును అసలే రాసుకోకూడదు. ముఖ్యంగా పాదాలకు పసుపు ప్రతినిత్యం రాసుకోవాలి అని సాక్షాత్తు అమ్మవారే చెప్పి ఉన్నారు. ప్రతినిత్యం పసుపు మేము రాసుకోలేమంటే కనీసం మంగళవారం లేదా శుక్రవారం అయినా చక్కగా పాదాలకు ఆడవాళ్ళు పసుపు రాసుకోవడం చాలా శుభప్రదం. పూర్వకాలం పూర్వకాలం పసుపును వాళ్ళు మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు నానమ్మలు ఎప్పుడూ కూడా ముఖానికి చక్కగా పసుపు రాసుకునే వాళ్ళు. అందుకే వాళ్లకు చర్మ వ్యాధులు అనేవి రాలేదు రాలేదు. ఎందుకంటే పూర్వం గడపలకు కూడా పసుపు రాసి వాళ్లకు, ఎందుకంటే వైరస్ ఇంటి లోపలికి రాకుండా ఉండాలని, అందుకే ఆడవాళ్ళు తప్పకుండా పసుపు అనేది రాసుకోవాలి. ఇంకా రెండవది, చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. ఇది మన ఇళ్ళ దగ్గర ఉంటుంది. గోరింటాకు చెట్టు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ ఆ గోరింటాకు కూడా తీసుకొని వచ్చి చక్కగా వాటిని నూరి చేతులకు గోరింటాకును పెట్టుకోవాలి. అమ్మవారికి గోరింటాకు అంటే చాలా ప్రీతికరం. లలిత పరమేశ్వరి ఎప్పుడూ కూడా పాదాలకు గోరింటాకు ధరించినట్లు మనకు కనిపిస్తుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం చాలా చాలా అంటే చాలా శుభం. ఇక మూడవది వచ్చేసి కూడా గౌరీదేవికి చాలా వేదికరం ఏ కాటుక ధరించడం. కాటుక కాటుక ధరించి పూజ చేసినట్లయితే పూజ ఫలితం రెట్టింపు కలుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారే చెప్పి ఉన్నారు. ఎవరైతే స్త్రీలు కాటుకను పెట్టుకొని ఉంటారో అటువంటి స్త్రీలకు నరదృష్టి నరఘోష పొరపాటున కూడా తగలదు. భక్తులకు భర్తలకు ఆయుష్ కూడా పెరుగుతుంది అనేది సాక్షాత్తు అమ్మవారు ప్రతి వ్రతలకు చెప్పి ఉన్నారు. కాబట్టి స్త్రీలు కళ్ళకు తప్పకుండా కాటుక పెట్టుకోవాలి. నాలుగవది కుంకుమ. పెళ్ళైనటువంటి ప్రతి మహిళ కూడా ప్రతినిత్యం పాపెట్లో గంగా సింధూరం ధరించాలి, లేదా కుంకుమైనా సరే చక్కగా పెట్టుకోవాలి. పాపెట్లో స్త్రీలు ప్రతినిత్యం కూడా కుంకుమను ధరించడం. ఇక నుదిటిలో పెట్టుకునేటువంటి కుంకుమ అది పుట్టింటి వారు అయినటువంటి కుంకుమ అయి ఉండాలి. పాపెట్లో పెట్టుకునేటువంటి కుంకుమ అయితే అది భర్త పెట్టేటటువంటి కుంకుమ అయి ఉండాలి. కుంకుమ అసలు ధరి ధరించరాదు. పెళ్ళైన స్త్రీలు తప్పకుండా పాపెట్ల కుంకుమను ధరించినట్లయితే వాళ్ళ ధరించాలి. వాళ్ళ పవిత్రలు అని పవిత్రతలకు చెప్పారు మన పెద్దలు. ఎందుకంటే స్త్రీలు ప్రతినిత్యం తలస్నానం చెయ్యరు కదా, ఒకసారి చేస్తారు లేదా రెండు సార్లు మాత్రమే చేస్తారు. వాళ్ళు పాపెట్ల కుంకుమ పెట్టుకుంటే ప్రతినిత్యం తలస్నానం చేసినటువంటి ఫలితం దక్కుతుందని సాక్షాత్తు అమ్మవారే చెప్పి ఉన్నారు. చాలామంది గా గాజులు ఆడవాళ్ళు తప్పకుండా చేతికి కనీసం నాలుగు గా నాలుగు నాలుగు గాజులైనా ఉండాలి. లేదా పొరపాటున కూడా అలా వేసుకోకూడదు. ఎప్పుడు కూడా సరి సంఖ్యలో గాజులు ఉండాలి. మట్టి గాజులు వేసుకోవడం ద్వారా భర్త ఆయుష్ పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారు చెప్పి ఉన్నారు. ఈ ప్రతివ్రతలకు చెప్పారు. కొంతమంది బంగారు గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆ బంగారు గాజులు వేసుకున్నా సరే వాటి మధ్యలో తప్పకుండా రెండు అయినా మట్టి గాజులను వేసుకోవాలి. కొంతమంది ఈ ఈ బడియాలు వేసుకుంటారు. భర్త ఉన్నటువంటి స్త్రీలు పొరపాటున కూడా వెండి గాజులను అస్సలే వేసుకోకూడదు. ముత్తైదువులు వెండి గాజులు ధరించడం అంత మంచిది కాదు. ధరించ ధరించిన మనకు పెద్దలు ప్రాచీన గ్రంథాల్లో ఎక్కడనో చెప్పి ఉన్నారు. భర్త ఉన్నవారు వెండి గాజులు వేసుకోకూడదు. మట్టి గాజులు లేదా శక్ బాగా డబ్బు ఉన్నవాళ్ళు బంగారు గాజులు తొడుక్కోవడం చాలా శుభప్రదం. ఇక ఆరవది వచ్చేసి నల్ల పూసలు. మాంగళ్యానికి నల్ల పూసలు వేసుకున్నా పర్వాలేదు. లేదా గోల్డ్ చైన్లో గోల్డ్ చైన్ వేసుకున్నా కూడా నల్ల పూసలు తప్పకుండా అందులో ఉంచాలి. స్త్రీలు వ్యాకంగా పసుపు కుంకుమలు ఇస్తే తప్పకుండా వాళ్ళ మొట్టమొదటిగా మాంగళ్యానికి పసుపు కుంకుమను పెట్టుకొని కళ్ళకు అద్దుకొని లోపల వేసుకున్న తర్వాత వాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే మాంగళ్యం సర్వమంగళదేవి ఉంటుంది. ఎప్పుడు కూడా స్త్రీలు స్త్రీలను అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది. దీర్ఘ సుమంగళిగా ఉండాలని దీవిస్తుంది. అయితే కొంతమంది ఆడవాళ్ళు ఈ మాంగళ్యాన్ని స్నానం చేసేటప్పుడు తీయడం, అదేవిధంగా వాకింగ్ వెళ్ళేటప్పుడు తీయడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అస్సలు అస్సలు అటువంటి పనులు అంటే అమ్మవారికి చాలా అటువంటి పనులు ఇష్టం పసుపు చేయకూడదు. ఇష్టం పసుపు, కుంకుమ, మాంగళ్యం, చేతికి గాజులు, తలలో పువ్వులు, కాలికి మెట్టలు. ఐదవది ఆ వస్తువులను ఉన్న ఆడవాళ్లను ముప్పైదుగా అని ముత్తైదుగా అని పిలుస్తారు. అలాగే కాళ్ళకు పసుపు, చేతులకు గోరింటాకు, కళ్ళకు కాటుక ఇవన్నీ కూడా పెట్టుకొని ఉన్న స్త్రీలు పరిపూర్ణమైనటువంటి అమ్మవారి స్వరూపం. అటువంటి స్త్రీలను ఎక్కడ కనిపించిన పాదాలకు నమస్కారం చేసుకోవాలి. అలాగే పురాణాల్లో చెప్తున్నారు, పాదాలకు నమస్కారం చేసుకోపోయిన వాళ్ళను వాళ్లకు నమస్కారం చెయ్యాలి. పరమేశ్వరుని ఈ స్వరూపమైనటువంటి స్త్రీలను స్త్రీ స్త్రీలు ఎప్పుడు కూడా అమ్మవారి కొలువై ఉంటారు అని మన శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కొంతమంది వీటి గురించి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఈ కాలంలో కూడా పసుపు, కుంకుమ, గోరింటాకు, ఈ కాటుక, గాజులు, మెట్టలు, నల్లపూసలు ఇవన్నీ పెట్టుకోవాలా అని ఇప్పుడు అంతా కూడా ఫ్యాషన్ కదా, జీన్ ప్యాంట్ వేసుకుంటే అట్లా బయటకు వెళ్ళడం ఫ్యాషన్ కదా అంటే అటువంటి వాళ్ళు మీరు అలాగే ఉండకండి. ఎవరి కోసం మీ అలవాట్లను మార్చుకోవద్దు. ఎవరైతే ఈ ఈ సతన సతీమణి ధర్మాన్ని గౌరవిస్తూ ఉంటారో, అలాగే మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని కోరుకుంటారు, అమ్మవారు ఎప్పుడు కూడా మా కుటుంబాన్ని చల్లగా రక్షించాలని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ విధి విధానాలను పాటించండి. అలాగే స్త్రీలు ప్రతిరోజు కూడా చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని ఉదయాన్నే చెత్తను ఊడ్చుకొని ఇంటి ముందు నీళ్ళతో చల్లి ఆ తర్వాత ముగ్గు పెట్టి ముగ్గు పెట్టి ఇల్లు ముగ్గు పెట్టని ఇల్లు శ్మశానంతో సమానమని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంట్లో మంగళగౌరి దేవి పూజ చేసుకోవాలి అంటే లక్ష్మీదేవి విగ్రహం ఉన్న పర్వాలేదు, అమ్మవారి విగ్రహం ఉన్న పర్వాలేదు. ఇలా చేస్తే మీ భర్తలకు ఎటువంటి మృత్యు దోషాలు ఉండవు. ఒకవేళ అమ్మవారు అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అమ్మవారు దీవిస్తుంది. స్త్రీలు ముత్తైదువులుగా ఉండడం అమ్మవారికి ఎంతో ఇష్టం. స్త్రీలు ముత్తైదువుగా ఉంటే వారి ఐశ్వర్యం, ఆరోగ్యం, అలాగే గౌరీదేవి అనుగ్రహం కూడా వారికి ఎప్పుడూ ఉంటుంది. ఇలా అమ్మవారికి నచ్చినవి నచ్చిన విధంగా స్త్రీలు ఉంటే అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కలుగుతాయి. ఈ మా వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.